రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు సడన్ గా అహంకారం, ఆత్మవిశ్వాసం అనే పదాలు తెగ వైరల్ అవుతున్నాయి. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమిపై ఆ పార్టీ అగ్రనేత కేటీఆర్ ఢిల్లీలో మాట్లాడుతూ తమది అహంకారం కాదని, అది ఆత్మవిశ్వాసం మాత్రమేనని చెప్పుకొచ్చారు. అహంకారానికి ఆత్మవిశ్వాసానికి తేడా తెలియక తమపై తప్పుడు ప్రచారం చేశారని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు వింటే అది ఆత్మవిశ్వాసం ఎందుకవుతుందనే విమర్శలు వస్తున్నాయి. ప్రజలు పాతాళానికి తొక్కేసినా ఇంకా ఇతరుల్ని కించపరిచే మాటలు మాట్లాడుతూ తామేదో పైనుంచి దిగివచ్చామన్నట్టుగా కేటీఆర్ చెప్పుకోవటం అహంకారమే అవుతుందని నెటిజన్లు అంటున్నారు. ఢిల్లీలో కేటీఆర్ మాట్లాడిన మాటల్ని చూస్తే ఆత్మవిశ్వాసానికి అహంకారానికి తేడా కేటీఆర్కే తెలియదని అర్థమవుతోందని అంటున్నారు. మూటలతో దొరికినవాడు సీఎం అయ్యాడంటూ సీఎం రేవంత్ రెడ్డిని కేటీఆర్ సంబోధించారు. ఆయనపై వ్యక్తిగతం కోపం ఉండవచ్చు, కానీ ఆయన ప్రజలు ఎన్నుకున్న సీఎం అని, ఆయనను అవమానిస్తే ప్రజల్ని అవమానించినట్టేనని, గతంలో సీఎం హోదాలో ఉన్న కేసీఆర్ ను తిట్టారని, అది ప్రజల్ని అవమానించడమేనని కేటీఆర్ ఎన్నోసార్లు గగ్గోలు పెట్టారు. అంతేనా, పోలీసుల్ని పంపించి కేసులు పెట్టించి అరెస్టులు కూడా చేయించారు. మరి ఆనాడు చెప్పిన నీతులు ఇవాళేమయ్యాయి అంటూ కేటీఆర్ పై విమర్శలు వస్తున్నాయి. సీఎంను తిట్టడం ఆత్మవిశ్వాసం కాదు, అది అహంకారమే అని అంటున్నారు. మరోవైపు తెలంగాణలో ఆయన పార్టీ ఎందుకు ఓడిపోయిందో, ఎందుకు డిపాజిట్లు కోల్పోయిందో అనాలిసిస్ చేసుకోకుండా ఏపీలో జగన్ ఓడిపోవటం ఆశ్చర్యకరమని వాదించారు. ఇదే కేటీఆర్ ఏపీ సీఎంగా జగన్ ఉన్నప్పుడు ఆ రాష్ట్రం గురించి ఎన్నెన్ని జోకులు వేశారో అందరికీ తెలిసిందే. ఏపీలో జీవించడాన్ని నరకంగా చెప్పారు. ప్రజలు అదే అనుభవించారు కాబట్టి తీర్పు జగన్ కు వ్యతిరేకంగా ఇచ్చారు. ఇదంతా తెలిసి కూడా జగన్ ఓడిపోవటం ఆశ్చర్యకరమని కేటీఆర్ పనికి మాలిన విశ్లేషణ చేయటం, ప్రజా తీర్పును కించపరచడం అహంకారమే అవుతుందని విమర్శలు వెలువెత్తుతున్నాయి. కేటీఆర్ది ఆత్మవిశ్వాసమే అయితే ఆయన తెలంగాణలో పోరాడాలి. కానీ వారం రోజుల నుంచి ఢిల్లీలో మకాం వేసి బీజేపీ పెద్దల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? తాము గతంలో చేసిన ఫిరాయింపుల రాజకీయాలపై ప్రశ్నిస్తే ఎందుకు ఎదురుదాడి చేస్తున్నారు అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తమ సోదరి కవితను జైలు నుంచి బయటకు తీసుకువచ్చేందుకు లోక్సభ ఎన్నికల్లో పార్టీని పణంగా పెట్టుకోవటం ఆత్మవిశ్వాసం ఎలా అవుతుందని నిలదీస్తున్నారు. కేటీఆర్ ఇప్పటికైనా ఆత్మవిశ్వాసానికి అహంకారానికి తేడా తెలుసుకుంటే మళ్లీ ట్రాక్లోకి రావచ్చని, లేకపోతే అహంకార ప్రవాహంలో కొట్టుకుపోవటం ఖాయమని వారంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.